బోధి ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మనం సంస్కారవంతంగా జీవించాలంటే ఏం చేయాలి అన్న అంశం గురించి మాట్లాడుకుందాం. సంస్కారం చదువుతో రాదు. అలాగే చదువుకున్న ప్రతివారు సంస్కారవంతులు అని చెప్పలేము. చదువు లేని వాళ్ళలో కూడా సంస్కారవంతులు ఉంటారు. ఇక్కడ సమాజం చూసేది చదువు ఉందా లేదా అని కాదు, సంస్కారం ఉందా లేదా అనేది. ఆ సంస్కారం పెంపొందించుకోవాలి అంటే మనం చేయకూడనివి ఏముంటాయి అన్న అంశం గురించి ఈరోజు మనం ప్రధానంగా మాట్లాడుకుందాం. తొమ్మిది ప్రధాన ప్రశ్నలు ఎప్పుడు కూడా మనం ఎవరిని అడగకూడదు. దాంట్లో మొట్టమొదటిది మీ వయసు ఎంత అని. సహజంగా మనం అడుగుతూ ఉంటుంటాం, ఎంతండి మీ వయసు, మీరు చాలా హుషారుగా ఉన్నారు, లేదా ఎంతండి మీ వయసు, చాలా ముసలివారిగా కనిపిస్తున్నారు అని. వయసు అనేది కేవలం లెక్కలే తప్ప వయసును బట్టి మనిషిని ఎప్పుడు నిర్ధారణ చేయకూడదు. అతను మానసికంగా ఎంత ఉల్లాసంగా ఉన్నాడు అన్నదే ప్రధానం. అదేవిధంగా కొంతమందిని వయసు అడిగితే వాళ్ళు మానసికంగా నొచ్చుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఎవరిని వయసు అడగండి. పైగా వారి వయసుతో మనకు పని ఏమిటి? మనం అడగకూడని రెండవ ప్రశ్న, మీ సంపాదన ఎంత? ఇది కూడా సహజంగా మనం తెలుసు తెలియక అడిగేస్తుంటాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ జీతం ఎంత, మీ సంపాదన ఎంత, మీ ఆస్తులు ఎంత ఉన్నాయి, ఏమైనా అప్పులు ఉన్నాయా, ఇట్లాంటి విషయాలు పొరపాటును కూడా అడగకూడదు. ప్రశ్న అడిగినప్పుడు అవతల వ్యక్తికి మన మీద గౌరవం తగ్గడమే కాకుండా ఆ విషయాలు చెప్పడానికి సంశయిస్తుంటాడు. ఎందుకంటే సంపాదన తక్కువ అని చెప్తే ఏమైనా అనుకుంటాడేమో అని చెప్పి ఎక్కువ చెప్పాలా అని ఆలోచిస్తాడు. ఒకవేళ ఎక్కువ అని చెప్తే ఎప్పుడైనా ఆపద సమయంలో మళ్ళీ అడుగుతాడేమో అని చెప్పి ఆలోచిస్తుంటాడు. ఇంత సందిగ్ధతని మనం సృష్టించవలసిన అవసరం ఉందా? పైగా అతని సంపాదనతో మనకు సంబంధం ఏంటి? కాబట్టి ఆ రెండవ ప్రశ్న మీ సంపాదన ఎంత అనేది కూడా మనం అడగకూడదు. ఇక మూడవ ప్రశ్న, మన స్నేహితులు కానీ బంధువులు కానీ వారికి తెలిసిన వారిని మనకు పరిచయం చేస్తే వెను వెంటనే మన స్నేహితులు కానీ బంధువులు కానీ అడగకూడని ప్రశ్న, ఆయన ఎలాంటి వాడు, ఏం చేస్తుంటాడు, ఆయన సంపాదన ఏంటి, పిల్లలు ఏమిటి, ఎక్కడున్నారు, ఇవన్నీ కూడా అసలు అడగకూడదు. మీ స్నేహితులు లేదా బంధువులు వారంతట వారు చెప్తే మీరు వినడం తప్ప మీరు అడిగేరా వారి దృష్టిలో చులకనైపోతుంటారు. ఎందుకంటే పొరపాటున వీడికి పరిచయం చేశాను, వీడికి ఎందుకు ఆడితో సంబంధం, అదేవిధంగా ఇన్ని వివరాలు అడుగుతున్నా అంటే నా పేరు చెప్పుకుని వాడి దగ్గర వీడేమైనా మిస్బిహేవ్ చేస్తే దాని ప్రభావం నా మీద పడుతుంది అని చెప్పి మన మీద చులకన భావం కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పరిచయం చేసిన వారి వివరాలు మరింత లోతుగా వాళ్ళు చెప్తే తప్ప మీరు అడగకూడదు. నాలుగవ ప్రశ్న అతి భయంకరమైంది, మీ కులం ఏంటి?
అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ కులాన్ని ప్రస్తావన తీసుకురాకండి. మనిషి కులాన్ని బట్టి అతని యొక్క సంస్కారం ఉండదు, సంస్కారాన్ని బట్టి ఆ మనిషికి విలువ ఉంటుంది. ఏ కులంలో పుట్టినా ఎలా పుట్టినా మనిషి సంస్కారవంతుడా కాదా అని తప్ప ఆ కులంతో మీకు సంబంధం ఏంటి? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కుల ప్రస్తావన పొరపాటును కూడా తీసుకురాకూడదు. ఐదవ ప్రశ్న మనం అడగకూడదు, పిల్లలు పుట్టడం ఆలస్యమైతే ఇంకా పిల్లలు పుట్టలేదా, మీరేమైనా ప్రికాషన్స్ తీసుకుంటున్నారా, లేదు అంటే డాక్టర్ చూపించుకున్నారా, ఇట్లాంటి చొప్పదండి ప్రశ్నలు ఎట్టి పరిస్థితుల్లోనూ అడగకూడదు. చాలామందికి ఇది ఒక మానసిక దౌర్భాగ్యం, వెంట వెంటనే అడిగేస్తుంటారు, పెళ్ళై ఎంతకాలమైంది ఇంకా పిల్లలు పుట్టలేదా అని. వాళ్ళ సమస్యలేయో వాళ్ళకు ఉండొచ్చు, కానీ దాంతో మనకేంటి? కాబట్టి పిల్లలు లేరు లేదా పిల్లలు ఉన్నారు అని చెప్పి వాళ్ళంతా వాళ్ళు చెప్పినా లేదా మనం అడిగినప్పుడు చెప్పినా మనం మౌనంగా ఉండాలి తప్ప ఎందుకు పుట్టలేదు, ఎక్కడన్నా చూపించారా, పలానా చోట డాక్టర్ ఉన్నాడు, వాళ్ళు మందులేస్తే మా వాళ్ళకి పిల్లలు పుట్టేశారు, ఇట్లాంటి అనవసర వ్యర్థ ప్రసంగాలన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం చేయకూడదు. ఆరవ ప్రశ్న అతి భయంకరమైంది, సహజంగా చాలామంది వేసేది, అలా అయిపోయారేటండి, బాగా చిక్కిపోయారు, బాగా నీరసంగా ఉన్నారు, లేదంటే అదేంటండి అంతలావైపోయారు, ఇట్లాంటి అనవసర ప్రసంగాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. వాడు లావైతే ఏంటి, సన్నమైతే ఏంటి, దాంతో మనకు సంబంధం ఏంటి? మనం అనుకుంటే మనసులో అనుకోవాలి, లేదంటే వాళ్ళంతట వాళ్ళు చెప్తే మనం వినాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అలా అయిపోయారేంటండి, ఇలా ఉన్నారేంటండి, అలాంటి ప్రశ్నలు మనం అడగకూడదు. అదేవిధంగా ఒక వ్యక్తి కలిసినప్పుడు బాగున్నారా, ఆరోగ్యం ఎలాగుంది, ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారా, వాకింగ్ చేస్తున్నారా, ఇవన్నీ మనకెందుకండి? మన సమస్య మనం చేయవలసింది మనం చూసుకోవాలి. ఒకవేళ వాడు చెప్తే మనం వినాలి తప్ప ఇట్లాంటి చొప్పదండి ప్రశ్నలు ఎప్పుడు కూడా మనం ఎప్పుడు ఎదుటివారిని అడగకూడదు. ఏడవది, ఇంకా పెళ్ళెందుకు కాలేదు, ఇది కూడా మనం తెలుసు తెలియక అడిగేస్తుంటాం. పెళ్ళి అవ్వకపోవడానికి అనేక కారణాలు ఉండొచ్చు. మనం అడిగి వాళ్ళ మనసును గాయపరిచే కంటే మౌనంగా ఉండడమే ఉత్తమం. మనం తెలియక చాలామంది ఎందుకు పెళ్ళి అవ్వలేదు, ఇంకా సంబంధాలు ఏమైనా రావట్లేదా, ఒకవేళ వస్తుంటే మీరు కట్నం గురించి ఏమైనా అడిగారా, లేదా అమ్మాయి కూడా ఉద్యోగం చేయాలనుకుంటున్నారా, ఇలాంటి అనవసర వ్యర్థ ప్రసంగాలతో మన యొక్క గౌరవాన్ని తగ్గించుకోవడమే కాకుండా వాళ్ళ దృష్టిలో సంస్కారహీనుల కింద ఉంటాం. ఎనిమిదవది, ఎవరైనా ఒక వస్తువు చూపించినప్పుడు కానీ ఆభరణాలు చూపించినప్పుడు కానీ అడగకూడని ప్రశ్న, ఇది ఒరిజినలేనా, బ్రాండెడా, ఆర్నమెంట్స్ అయితే ఇది బంగారమేనా లేకపోతే రోల్డ్ గోల్డా, ఈ మోడల్ ఎందుకు చేయించుకున్నారు, అంతకంటే ఈ మోడల్ ఇంకా బాగుంది కదా, ఇట్లాంటి వ్యర్థ ప్రసంగాలతో మనల్ని మనం చులకన చేసుకోవడమే కాకుండా అవతల వాళ్ళ దృష్టిలో సంస్కారహీనుల కింద ఉండిపోతుంటాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒక వస్తువు చూపిస్తే ఆ వస్తువును చూడండి తప్ప, ఎందుకంటే కొత్త వెర్షన్ వచ్చిందండి, ఈ మోడల్ ఎందుకు తీసుకున్నారండి, ఈ కంపెనీ కంటే ఆ కంపెనీ బాగుంటుందండి, ఇట్లాంటి అనవసరపు సలహాలు ఇచ్చి సంస్కారహీనులుగా మనం మిగిలిపోకూడదు.
తొమ్మిదవది ఆఖరిది అతి ముఖ్యమైనది. ఫలానా రాజకీయ పార్టీ పట్ల మీ అభిప్రాయం ఏంటి? ఈ ప్రభుత్వం ఏమనిపిస్తుంది మీకు? ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తుందా? ఇట్లాంటి చర్చలు మనం చేయకూడదు. ఏ ప్రభుత్వం ఎలాగుందో నీ అభిప్రాయం ఏంటో నీ మనసులో ఉంచుకో తప్ప అవతల వారి అభిప్రాయాలతో నీకు సంబంధం ఏంటి? ఆయన నువ్వు అనుకున్నది కాదంటే పార్టీలైనా మారిపోతాయా, ప్రభుత్వాలు మారిపోతాయా? ఇట్లాంటి ప్రశ్నల వల్ల సమయం వృధా అవడమే కాకుండా వాగ్వేదాలతో మన మధ్య సంబంధాలు తెగిపోతుంటాయి. సంబంధాలు తెగిపోవడమే కాకుండా అవతల వాడు అనుకుంటాడు, వాడు కనపడితే నసరా బాబు, ఈ పార్టీ ఆ పార్టీ అంటూ రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటాడని. కాబట్టి మనం అడగకూడని ఈ తొమ్మిది ప్రశ్నలతో మన సంస్కారాన్ని పెంచుకుంటే సంస్కారవంతులుగా ఉంటాం. అప్పుడు మనకి చదువు కానీ, ఆస్తి కానీ, అందం కానీ ఇట్లాంటివి ఏవి కూడా పరిగణనలోకి రావు. మనిషి సమాజంలో సంస్కారవంతుడిగా మెలిగినాడే అతని సంస్కారం మరొకరికి ప్రేరణగా మారి మరొకరు సంస్కారవంతులుగా మారడానికి అవకాశం వస్తుంది తప్ప సంస్కారహీనత సమాజాన్ని సృష్టించే ప్రయత్నం మనం ఎప్పుడు చేయకూడదు.